సంకట చతుర్థి హిందువులు రోజంతా కఠినమైన ఉపవాసం ఉండి రాత్రివేళ చంద్ర దర్శనం చేసుకుని గణపయ్యను పూజించిన తర్వాతే ఉపవాసాన్ని వీడుతారు. ప్రతి నెల కృష్ణపక్షం పౌర్ణమి తర్వాత వచ్చే 4వ రోజును సంకట చతుర్థిగా నిర్వహించుకుంటారు. సంకటహార చతుర్థి రోజున ఉపవాసం ఉండి గణపయ్యకు భక్తితో పూజలు నిర్వహిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయన్నది భక్తుల నమ్మకం. మంగళవారం అంగారక సంకటహార చతుర్థిని పురస్కరించుకుని karimnagar వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజలకు ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని జరిపించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని గణపయ్య సేవలో తరించారు.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం లోపల మా ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి ఆధ్వర్యం లోపల అత్యంత భక్తి శ్రద్ధలతోటి గణపతి భగవాని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మంగళవారం అంగారక సంకష్టి కాబట్టి ఈరోజు ఉదయం ప్రత్యేకంగా గణపతి హోమాలను కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు సంకష్టి సందర్భంగా మరి గణపతి భగవానుడికి ప్రత్యేక ఉద్వాసన కార్యక్రమాల లోపల అనేక మంది భక్తులు పాల్గొంటున్నారు. దాదాపు 1500 మంది భక్తులకు ఇక్కడ మహాప్రసాద వితరణ అన్నదాన కార్యక్రమం పూజానంతరం తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు మహాప్రసాద వితరణ కార్యక్రమం త్వరలో ప్రారంభం కానుంది.